హాయ్ అండి మీ అందరికీ. సో అయితే నేను ఈరోజు ఒక కొత్త ప్లేస్కి అయితే వచ్చానండి. ఇది వచ్చేసి ఒంగోలు దగ్గర ఉన్న టంగుటూరు దగ్గర జమ్ములపాలెం అనే ఊర్లో అయితే ఉన్నానండి ప్రెసెంట్ నేనైతే. ఎందుకంటే ఇక్కడ పొగాకి నీళ్ళు పెట్టడానికి మంచి అవకాశం ఉందంట. అంటే దీనికి ఇచ్చే పేమెంట్ కూడా ఆ రకంగా ఉండిద్ది. రోజుకి వచ్చి 1400. అయితే పొద్దున్నే ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా 7:20 అవుతుంది, 7:20 అవుతుందండి. సాయంత్రం ఏమో ఇంకా 6కి అట్ట దిగలటం. సో అయితే ఇక్కడ మేము చేసే పని ఏంటంటే చూపిస్తూ చూడండి. ఇదిగో ఇటు పక్క చూసినా కానీ అన్నీ పొగాకు తోటలే అండి. ఇక్కడ ఎక్కువ సాగు చేసేది పొగాకే. సో అయితే అన్న మొక్కలు వేస్తుంది. సో అయితే మన పొగాకు తోటలు ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి రెండో పంటలు అంటండి. రెండో పంట కాదు, వెనక పంట అంటారు వీటిని. మొన్నటిదాకా ఫుల్ వర్షాలు పడ్డాయి కదా, మొన్నటిదాకా ఫుల్ వర్షాలు పడితే ఇంకా భూమి అదే నేల మీద తేమ శాతం తగ్గిన తర్వాత ఈ మధ్య మళ్ళీ పొగాకు మొక్కలు పెట్టారు. కనబడుతుంది కదా. వీటికి తడుపులు కట్టాలంటే నీళ్ళు పెట్టాలి, తడుపులు అంటే నీళ్ళు పెట్టడం. సో అయితే ఈ విధంగా ఫుల్గా అన్నిటిని నీళ్ళు పెట్టేసి మేము చేస్తూ ఉంటే రోజుకి వచ్చేసి 1400 ఒక పర్సన్కి, రెండు పూట్ల వాళ్ళదే భోజనం. అందుకని చెప్పేసి నేను మన ఊరు నుంచి పోలేమంటే ఇక్కడికి వచ్చాను. ఓకే అండి, సరే. నా సాయంత్రం అయితే మీకు ఒక ఈ జమ్ములపాలెం లొకేషన్ ఒకటైనా టంగుటూరు లొకేషన్ ఒకటి చూపిస్తాను సాయంత్రం ఎట్టగైనా కానీ. నేను వచ్చేసి ఇది రెండో రోజు, అంటే మొన్న వచ్చాను, మొన్న నైట్ వచ్చాను, నేను పని చేశాను. ఈరోజు కూడా పొద్దున్న పనికి వచ్చాను. నేను రావడం కారణం వంశీగాడు, వాడు ఇక్కడ లేడు, వాడు రేపు వస్తాడు, వాడిని చూపిస్తాను రేపైతే. ప్రస్తుతానికి అయితే ఇదే అండి. ఇక్కడ మాకు మార్నింగ్ టిఫిన్, మాది మధ్యాహ్నం అయితే లంచ్ వస్తుంది. బాగుంటుందండి, అది ఇంట్లో ఫుడ్డే, అంటే బయట నుంచి వెళ్ళి తీసుకురారు. ఇక్కడ రైతు అయితే చాలా మంచోడండి. ఆ రైతు కూడా వచ్చాడు, ఆ తాత, మీకు ఆ తాతని కూడా పరిచయం చేస్తాను సరేనా. అయితే ఆయనలాంటి మనిషి ఇంకో మనిషిని అయితే నేను ఇంకా చాలా చూడలేదు ప్రస్తుతానికి అయితే. వచ్చిన తర్వాత ఆయన పరిచయం చేపిస్తాను, ఆయన కూడా మాట్లాడతారు సరేనా, చూస్తానండి. అండి మీ అందరికీ. సో అయితే ఇందాక చెప్పిన విధంగానే మార్నింగ్ ఆయన వచ్చేసి మన రైతు అండి. తాత ఎవరు తాత? హాయ్ చెప్పు. హాయ్. ఈయన అంటే నేను ఇప్పుడు దాకా చూసిన వ్యక్తుల్లో అయితే ఈయన నెంబర్ 1 అండి.
హాయ్.
అసలుకి దేని కూడా లోటు లేకుండా ఒక మనిషిని ఏ విధంగా చూసుకుంటాడంటే చాలా బాగా చూసుకుంటాడండి ఈ తాతగారు అయితే. నేను ఇలాంటి మనిషిని ఫస్ట్ టైం చూడటం. సో అయితే ఈ చేలన్నీ ఇంత చూపించినట్టే ఇప్పుడు మనకి ఈ తాత ఒక ఏడాదికి వచ్చేసి ఒక 20-30 ఎకరం దాకా తనే నీళ్ళు కట్టడానికి ఒప్పుకుంటాడు. అయితే ఈ ఊర్లో అంటే కాలువలు ఉండవండి, చిన్న చిన్న పిల్ల కాలువలు ఉండవు. అంటే మడవలు మలపడానికి మనలాగా అక్కడ మనలో ఉన్నట్టు ఇక్కడ ఉండదు. ఇక్కడ అన్ని ఇంజిన్లే. ఆ ఇంజిన్ ఓ పోలేమంటే ఒక కిలోమీటర్ అవతల ఉండిద్ది, అల్లడంత దూరం ఉండిద్ది. అక్కడ నుంచి నీళ్ళకి ఇక్కడ కొట్టాలి. ఇతగా ఈ పొగాకు అనేది లేత పొగాకు అండి. ఈ లేత పొగాకుకి ఇప్పుడు నీళ్ళు పెడుతున్నాం. తర్వాత రెండో తడుపు ఉండిద్ది. అట్టగా ఆ విధంగా ఇంకా ఒక రెండు తడుపులతోటి అయిపోయింది. తర్వాత పొగాకు అనేది ఈ విధంగా వచ్చిన తర్వాత దాని కిందంతా ఆకులు కొట్టేసి గేడింగ్ అని దాని ఒక ప్రాసెస్ ఉండిద్ది. పచ్చాకు అంటారు. ఆ పచ్చాకి ఎక్కువ వచ్చేది ఇటు సైడే అండి, ఈ ఊర్ల సైడే ఎక్కువ ఇటు పచ్చాకు పండిస్తారంట. ఒక కింట పొగాకు వచ్చేసి 38,000 35,000 ఉంటుందంట. అంటే వాటికి గ్రేడ్లు ఉంటాయి, A1 A2 A3 అని వాటికి గ్రేడ్లు ఉంటాయి అంట. ఆ గ్రేడ్ని బట్టి రేట్లు ఉంటాయి. అట్టగా ఆ విధంగా నడుస్తూ ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇది పచ్చాకు సీజను. బుజ్జి వాళ్ళ రిలేటివ్స్ ఉన్నారు కదా, అంటే వాళ్ళ పెద్దమ్మ చిన్నమ్మ వీళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా వచ్చారండి. అంటే ఇటు సైడే. సో అయితే మనం కూడా వచ్చాడు వెళ్తాం, వెళ్ళాలనుకున్నా. అది చాలా కష్టం అంటున్నారు, అయినా కానీ ఒకసారి ట్రై చేద్దాం. అంటే జతకొచ్చి 3 లక్షలు ఇస్తారంట. దాని రేటు కూడా ఆ రకంగా ఉండిద్ది, పని కూడా ఆ రకంగా ఉండిద్ది. అయితే మార్నింగ్ ఎర్లీ మార్నింగే 5 కానీ అది 5 కానీ 6 కానీ లేచి 5-6 లేచి వెళ్ళి పచ్చ కొట్టి అంటే పొగాకుని తుంచేసి మొత్తం ఈ విధంగా ట్రాక్టర్కి వేసుకొస్తారు. చూసారా, ఈ విధంగా మార్నింగ్ కల్లా 2 ట్రక్కులు కొట్టేయాలి. 2 ట్రక్కులు పచ్చాకు కొట్టేసి తీసుకెళ్ళిన తర్వాత దాన్ని మళ్ళీ గుర్రం వేయాలంటారు, అల్లాలంటారు, ఎన్నో మాటలు అంటారులే, దానికి చాలా మాటలు చెబుతారు. ఇది వచ్చేసి పచ్చాక. వాళ్ళు పొద్దున్న ఎప్పుడో 4ంటికి పోయి కొట్టుంటారు. అది 10ంటిలోపు అయిపోతే 10ంటిలోపు 2 ట్రక్కులు కొట్టేస్తారు. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత దాన్ని అల్లాలి. అల్లిన తర్వాత దాన్ని పెద్ద పెద్ద గూడెలు ఉన్నాయి, అవన్నీ చూపిస్తాను. తర్వాత మాకు ఇప్పుడు టైం వచ్చేసి 8:30 ఆ మధ్యలో అవుతుంది. టిఫిన్ కూడా వచ్చింది కొద్దిసేపట్లో. మాకు మార్నింగ్ టిఫిన్ ఏమేమి పెడతానని చూపిస్తాను. అదేవిధంగా రొటీన్గా లంచ్లో కూడా ఏమేమి వచ్చిందని చూపిస్తాను. అలాగే సాయంత్రం కూడా, ఓకేనా. సో అయితే ఇప్పుడు మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇది వచ్చిందండి. ఇది వచ్చేసి కట్టె పొంగలి. నిన్నేమో ఇడ్లీ దోశ, ఈరోజు కట్టె పొంగలి. రోజుకు ఐటెం బాగుంది.
మంత్రి పెట్టమన్నాడే, ఇది అయిపోయాక దానికి ఉంటేనే అది అయిపోయాక పెడతారా అన్నాడు. అది అయిపోయాక పోయినా అప్పుడు చదువుతాను, ఇప్పుడు ఎక్కడ చెప్పేది
టేస్ట్ కూడా చాలా బాగుందండి. మీ కట్టె పొంగల్లోకి సాంబార్. ఈ కట్టె పొంగల్ ప్రాసెస్ ఎట్లుంటుందో కొంచెం కామెంట్ చేయండి తెలుసునంటే. నేను ఇది ఫస్ట్ టైం తింటాం. ఇది టేస్ట్ మాత్రం చాలా బాగుంది. లైక్ ఉప్మా లాగా ఉంది, ఉప్మా లాగా లేదు.
చాలా బాగుంది, నెయ్యి ఫ్లేవర్ తోటి సాంబార్. ఎందుకంటే ఇది వచ్చేసి ఇంజిన్ ఆగిపోయింది, అందుకని చెప్పేసి ఏమైందని చెప్పి చూడటానికి వచ్చాం. ఇక్కడికి వస్తే జరిగింది ఏంటంటే ఆయిల్ పైప్ అనేది కొంచెం లూజ్ అవడం వల్ల అది ఆయిల్ అందుకోక ఇంజిన్ ఆగిపోయింది. అందుకని చెప్పి మళ్ళీ సరి చేసి మళ్ళీ ఇంజిన్ స్టార్ట్ చేయాలి ఇప్పుడైతే. తర్వాత అయితే ఆ ఫుట్బాల్ని లాంగ్ నెట్టేసి వచ్చాడు. ఇంకా మళ్ళీ స్టార్ట్ చేసి మళ్ళీ రొటీన్గా అక్కడికి వెళ్ళేసి దాన్ని మళ్ళీ యాజ్ మళ్ళీ తడిపేయటం చైన్ అంతా లాగటమేగా. ఇది వచ్చేసి మొత్తం టంగుటూరు వాతావరణం అండి. చూసారా టంగుటూరు సిటీ అయితే ఏ విధంగా ఉందో. ఈరోజు నా స్లిప్పర్స్ అయితే తెగిపోయినాయి, అందుకని చెప్పి చెప్పులు కొనడానికి వచ్చాను.